ఈ 2025లో తండేల్ చిత్రం సూపర్ సక్సెస్ని అందుకున్న nagachaithanya తన వైఫ్ శోభితతో కలిసి వెకేషన్స్కి వెళ్తూ ఈ మధ్య కాలంలో రీసెంట్గా సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా హల్చల్ చేస్తూ కనిపిస్తున్నారు. అయితే waves summit 2025 ముంబైలో చాలా ఘనంగా నిర్వహిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా ఈ వేవ్ సమ్మిట్ ఈవెంట్ అయితే ఘనంగా జరగనున్నాయి. ఈ ఈవెంట్లో శోభిత లుక్స్ అయితే అందరినీ ఫిదా చేస్తున్నాయి. అచ్చమైన తెలుగింటి చీరకట్టులో మల్లెపూలతోటి కొప్పు పెట్టుకొని మరీ చాలా గ్లామర్గా కనిపిస్తుంది శోభిత. శోభిత లుక్స్ అయితే వేవ్ సమ్మిట్ ఈవెంట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇందుకు సంబంధించిన ఫొటోస్ను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు శోభిత. అక్కినేని చై శోభితకి సంబంధించిన ఈ లేటెస్ట్ ఫొటోస్ మీకోసం. అక్కినేని ఫ్యాన్స్ అయితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.